Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, మా బ్లాగ్స్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు మా వారు ఊరు నుంచి వస్తూ వస్తూ మా కోసం కాజు కత్లీ అయితే తీసుకొని వచ్చారండి. అలాగే ఇంకా లేచి పనులన్నీ ముగించేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఫ్రైడే అనుకుంటా ఆ రోజు. సో పూజ చేసుకుని అలాగా రిలాక్స్ అవుతున్నానండి, మీతో కబుర్లు చెప్తున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ డే మా పాప దగ్గరికి అయితే వెళ్ళాము, సాటర్డే. ఎందుకంటే తనని కలిసి వద్దాం అనుకున్నాము వీకెండ్ అని. అయితే తను ఏమందంటే, మమ్మీ వన్ డే హాలిడే ఉంది కదా, వన్ మంత్ అయిపోయింది, నాకు ఇంటికి రావాలనిపిస్తుంది, ఇంటికి వస్తాను అని అన్నదండి. పాపం సరేలే తను అలా అడిగింది కదా అని చెప్పేసి నేను మా వారు వెళ్ళి తీసుకొని అయితే వచ్చాము. అక్కడికి మేము వెళ్ళేసరికి కరెక్ట్గా లంచ్ టైం అయితే అయిపోయిందండి. మా పిల్లల బ్యాచ్ మొత్తం మంచిగా లంచ్ చేస్తుంటే నేను వాళ్ళతో పాటు కూర్చొని లంచ్ చేశాను. తనిక చెక్అవుట్ అయితే చేసేసింది. అక్కడ అన్ని ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకొని ఆటో బుక్ చేసుకున్నాము. తనకేదో బుక్స్ కావాలి అంటే కోటికి అయితే వచ్చామండి. నేనైతే షాక్ అయిపోయానండి. ఎందుకు అంటే ఒక చిన్న సందులాగా ఉందండి, సొరంగంలాగా ఉందన్నమాట. సొరంగం అంటారు కదా, అలాగుందనమాట. లోపలికి వెళ్తుంటే అన్నీ బుక్ స్టాల్సే అండి. ఇదిగోండి చిన్న చిన్న షట్టర్స్ ఏమైనా ఉన్నాయి, అన్నీ బుక్సే. ఎన్ని బుక్స్ ఉన్నాయో అండి, కొత్త బుక్స్, పాత బుక్స్. మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, అందుకే చెప్తున్నాను. మీలో ఎవరికైనా ఎటువంటి బుక్స్ కావాలన్నా కానీ కోటిలో తప్పకుండా దొరుకుతాయండి. కొనుక్కోగలిగిన వాళ్ళు ఫస్ట్ హ్యాండ్ ట్రై చేయండి, కొనుక్కోలేని వాళ్ళు సెకండ్ హ్యాండ్ కొనుక్కోండి. ఈ బుక్స్ చాలా కాస్ట్ ఉన్నాయి. వామ్మో ఒక్కొక్కటి ఇంతలా ఉన్నాయండి. మనం బ్రతికిపోయాం, మనం చదవలేదు అని చెప్తున్నాను నేను మీతో. ఊరి దేవుడా, జేఈ మెయిన్స్ అట, అడ్వాన్స్డ్ అట, ఏం బుక్స్ అండి అవి, పిచ్చెక్కిపోద్ది అసలు నాకైతే ఆ బుక్స్ చూస్తే. ఇక ఆ బుక్స్ అన్నీ తీసుకున్నామండి. ఆ రోజు విపరీతమైన వేడి, భరించలేని వేడి ఉందన్నమాట. కోటిలో తిరిగి తిరిగి అసలు బాగా టైర్డ్ అయిపోయాము. ఇక మా వల్ల కాదని చెప్పి ట్యాబ్ బుక్ క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వచ్చాం. నిజంగా చిన్నప్పుడు పింక్ కలర్లో
అక్కడ ఉంది పింక్ బ్లూ.
ఆ కలర్లు ఫుడ్ కలర్లు వేస్తారు.
మనకి తెలియదు కదా అప్పుడు. నిజంగా చాలా ఇయర్స్ తర్వాత తింటున్నాం.
అది యాభై గ్రాములు కూడా వేయలే ఆవిడ షుగర్ అది.
మీరు ఎప్పుడైనా తిన్నారా? చిన్నప్పుడైతే మేము బాగా తిన్నాం. పీచు మిఠాయి అనేవాళ్ళం దీన్ని. సోంపాపిడా ఇది వేరేనా? దాంతోనే. ఏం డిస్కషన్ నడుస్తుంది? ఏం తెప్పించాలి అనా? ఎవరిది వాళ్ళే అంటారు. ఏంటి వెజ్ షేజ్వాన్ నూడిల్సా? బాగోవు అవి,
మండిద్ది
బాగోదు.
బాగా.
మీకు విషయం తెలుసా? ఇంతసేపు విడివిడిగా అన్నారు, మళ్ళీ ఇప్పుడు నేను ఒక రకం నువ్వు ఒక రకం, మళ్ళా షేర్ చేసుకోవచ్చు.
మేము అదే ఇందాక నేను అదే ప్లాన్. అది కాదు, ఎవరు దాల్ది కదా. నేను ఇన్ని రోజుల నుంచి ఆలోచిస్తాను ఎవరైనా.
వాడు మంచూరియా తింటున్నాడు భక్తి. వాడు
తను హాస్టల్ నుంచి వచ్చింది కదండి. హాస్టల్లో ఫుడ్ తిని తిని బోర్ అయిపోయి ఉంటారు ఈ పిల్లలు. ఎలా అంటే ఇంట్లోనే ఈ పిల్లలు సరిగా తినరు, హాస్టల్లో అయితే ఇంకా అస్సలే తినరండి. మా పాప అయితే అసలే తినదు, ఇంటి దగ్గరే పేచి పెడుతుంది. సరేలే కొంచెం ఫర్ ఏ చేంజ్ లాగా ఉంటుందని చెప్పేసి దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళాము తీసుకొని. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో పుష్ప మూవీ డైలాగు తగ్గేదేలే అని ఏదో ట్రై చేస్తుంటే మా వారు చెప్పిన తర్వాత నేను ఊరికనే ట్రై చేస్తే నాకు కుదరలేదనమాట అలా చేయడం. ఇక మా వాడు నన్ను ఏడిపిస్తున్నాడు, మమ్మీ నీకు రాలేదు రాలేదు అని చెప్పేసి. ఇంకా దాన్నే ప్రాక్టీస్ చేస్తున్నా, కానీ అయినా కుదరలేదు నాకు సరిగా. నవ్వుకున్నామండి కాసేపు, నలుగురం కూడా కబుర్లు చెప్పుకుని నవ్వుకున్నాం. ఈ మధ్య చాలా అంటే డేస్ అయిపోతుంది మేము నలుగురం కలిసి టైం స్పెండ్ చేసి, ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు అక్కడ అలాగ అయిపోతుంది అనమాట మాది. ఇంకా పిల్లలు ఆర్డర్ చేసుకున్న ఫుడ్ అయితే వచ్చింది. పన్నీర్ చిల్లీ అయితే ఆర్డర్ చేసుకున్నారు. వాళ్ళ కోసం వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వాళ్ళకే వదిలేస్తానండి చాయిస్. బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో ఎలాగో నా డెసిషనే ఉంటుంది కాబట్టి, నా చాయిసే ఉంటుంది కాబట్టి. ఇంకా నూడిల్స్ కూడా ఆర్డర్ చేసుకున్నారు. వాళ్ళు ఇష్టంగా వాళ్ళ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. మేము మా కోసం సెవెంటీ ఎంఎం దోశ అయితే తెప్పించుకున్నాము.
వచ్చిందని సెవెంటీ ఎంఎం దోశని మా ఆయన ఏం చేశారు, సెవెంటీలో హాఫ్ ఎంత thirty five thirty five mm dosa చేసేసారు.
ఇదేమో మా వారు రెండు ముక్కలుగా విరిసేసారనమాట. అప్పుడు అది thirty five thirty five M I mm దోశలాగా అయిపోయిందనమాట.
నీకు థర్టీ నాకు ఫార్టీ.
అవునా, నాకు థర్టీ అండ్ ఫార్టీ అట.
మేము మా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసేసాము. అలా ఇంటికి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే భక్తి వెళ్ళిపోతుంది హాస్టల్కి. తన సామ్రాజ్యం, తన కోసం స్నాక్స్, ఆ బుక్స్ అన్నీ నిన్న కోటీలో తీసుకున్నామని చెప్పాను కదా, ఆ బుక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాబ్లం ఏంటి?
అరే ఆటో బుక్ చేద్దాం చూస్తే చాలా తక్కువ చూపించింది ఒక అరగంట ముందు. ఇప్పుడు తీరా చూస్తే ట్రిపుల్ అయిపోయింది.
త్రిబులా ఫోర్త్.
అందుకే అనేదమ్మా, ఎప్పుడున్నా ఒక అడుగు ముందుండాలి అని. ఒక లేడీస్కి అర్థం కాదు. మా ప్రాబ్లమ్స్ జేబు ఫుల్ అయితే అంతే మరి.
అవునా, చిల్లు పడింది. ఓకే, ఇప్పుడు ఎంత?
ఇప్పుడైతే వేరే దాంట్లో చేస్తాను, పర్లేదు.
ఓకే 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 లేకపోతే ఎయిట్ హండ్రెడా?
త్రీ ఫిఫ్టీ వన్ వచ్చింది, ఎయిట్ నైంటీ ఎంత చూపించాడు ఆటో అయితే. క్యాబ్ అయితే ఇంకా ఎక్కువ.
మంచిది. బాయ్ భక్తి. ఇంటికి వచ్చావు, ఫ్రెష్ అయ్యావు అండి, రిలాక్స్ అయ్యావు మంచిగా. మళ్ళీ బా కాలేజు అన్నట్టు నీ ఫీలింగ్సా?
మళ్ళీ మళ్ళీ ఎక్కువ.
బాయ్ తల్లి, బాయ్.